ఇది it's long decade of more than since origin of Goshala. అందరికీ తెలుసు ఆ విషయం. ఇది ఏదో ఒక రకంగా కాంట్రవర్సీ అవుతూ అవుతూ పంతాలు, పట్టింపులు, అనేక రకాల వైరుధ్యాలు, వివాదాల మధ్య చిక్కుకొని అసలు ఇది ఎలా పరిష్కారం అవుతుంది భగవంతుడా అనే స్థితిలో మన స్థానిక ఎమ్మెల్యే గారు కలగచేసుకొని నిజానికి వారి మంత్రిత్వానికి ఇది నిరూపణగా మరొకసారి మనకు బహుమతి ఇచ్చారు లోక కళ్యాణార్థం. ఇది కూడా అభినందనీయం.
ఇందులో ఉన్నటువంటి గోసంఘ కమిటీ సభ్యులందరికీ కూడా అభినందనీయులే.
ఎంతో ప్రయత్నించాము. దాదాపు 15 ఏళ్లుగా విఫలమవుతూనే వస్తూ ఉంది. కానీ కంకణం కట్టుకొని ఎలాగైనా సరే దీన్ని సాధించాలనేదే నా ధ్యేయంగా పెట్టుకొని వచ్చిన వ్యక్తి, ఉన్న వ్యక్తి, ఉన్నతమైన ఆయన గొప్ప వ్యక్తి, ఏదన్నా మంచి చేయాలంటే మనకు సహకరించే వ్యక్తి వాసు గారు. ఎలాగైనా సరే వీరిని పట్టుకొని మన యొక్క స్థలాన్ని మనం సాధించాలి. 70 ఆవులు, ఈ ఆవులు మేము గొప్పగా చెప్పే కాదు, నాకు తెలిసి ఇలాంటి ఆవులు నేను ఎన్నో స్టేట్లు తిరిగాను. ఇలాంటి ఆవులు నాకు ఎక్కడా కూడా ఇంత మచ్చ లేకుండా బలంగా దృఢంగా ఉండే ఆవుల్ని నేను ఇక్కడే చూశాను. మరి ఈ వాతావరణమా లేకపోతే దైవ సంకల్పమా అనేది నాకు ఎప్పుడూ అర్థం కాదు. అలాంటి విషయంలో ఎట్లాగైనా సరే ఆ గోమాతలు తిప్పటానికి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అయితే గత 15 ఏళ్లుగా దీన్ని మనం ఎలా సాధించాలని ఆలోచిస్తున్నప్పుడు ఆ గోమాతల్ని అలా కట్టివేయటం పద్ధతి కాదు అనేది చాలామంది పెద్దలు నాకు హితవు పలికారు. దానికోసం నేను ఎంతో కష్టపడి అన్నగారిని, వారి కుమారుణ్ణి, వారి ఇయ్యకుడు గారిని ఇంకా నేను ఒక మూమెంట్లో కొంచెం చొరవ తీసుకొని ఆ అన్నగారి ధర్మపత్ని సచీదేవి గారిని కూడా వెళ్ళి, అమ్మా ఇది మా బాధ, మీకు మొరపెట్టుకుంటున్నాము, మీరు లక్ష్మీదేవి శ్రీనివాసుని భార్య కాబట్టి మీరు ఆయనకి చెప్పండి, ఎలాగోలా నా పని పూర్తి చేయించే మార్గం చేసి మా గోవుల్ని ఎలాగైనా హ్యాపీగా తిరిగే మార్గం చేయండి అనే ఆలోచనతోటి చెప్పి దాదాపుగా మా కమిటీ వారు మేము ఎన్నోసార్లు వెళ్ళి కలవటం జరిగింది. ఆయన పాపం ఎన్నోసార్లు వింటూ చర్చలకి ఎన్నోసార్లు పిలిపించి అవుతుంటాయి పోతుంటాయి. అలా చేస్తూ చేస్తూ ఒక మూమెంట్లో ఒక శుభగడియలో ఆ చర్చలు ఫలించాయి. ఫలించిన మీదట సుమారుగా ఒక 3 నెలల క్రితం ఇది మనకు హ్యాండ్ ఓవర్ కావటం జరిగింది. అక్కడి నుంచి మొన్న విజయదశమి రోజున ఈ గోమాతలన్నింటినీ మన స్థలంలోకి వదిలి ఆ రోజు పూజ చేశాము. ఆ పూజ చేసిన కాడి నుంచి గోమాతల్ని ప్రతిరోజు ఒక 30 ఆవుల్ని స్వేచ్ఛగా తిరిగే ఆలోచనతో తిప్పుతున్నాము. అవి ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నాయంటే ఆ స్వేచ్ఛ చూసి నాకెంతో ఆనందదాయకం కలిగింది. ఏనాడో మనం పుణ్యం చేసుకుంటే వాసన్న గారు దీని మీద దయ చూపించి పట్టుదలతో ఈ పని చేయించారు. చేయించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ గోమాత ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని నేను ఆ కృష్ణ భగవాన్ని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం పిలవగానే వారు వచ్చి ఈ కార్యక్రమంలో ఏమి లేదు సార్, మా చిన్న కమిటీ వాళ్ళం ఉన్నాము, మేము మీకు చిన్న చిరు సన్మానం చేయదలుచుకున్నాము, కాబట్టి మీరు తప్పనిసరిగా రావాలంటే వారు సహృదయంతో వచ్చి ఈ కార్యక్రమానికి జయప్రదం చేయడానికి కారకులయ్యారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో వారు మనకి చేసిన హెల్ప్కి ఒక్కసారి కృతజ్ఞతాభావంతో తప్పట్లు కొట్టారు.
కానీ అది చాలా జటిలమైనది. ఎందుకంటే మనకు సుమారుగా నేనైతే 6 నెలలు నేను ఇక్కడ తిరుగుతూనే ఉన్నా, ఇంకా లాస్ట్కి ఇది మనకు అయ్యేటట్టు లేదని చెప్పి మరి మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి చెప్పడం, అక్కడ నుంచి ఇంకా అందరూ కూడా మరి సార్కి చెప్పడం, అక్కడ నుంచి మరి వారు కనుక ఏదైనా ఒక జటిలమైనవి ఎక్కువగా తీసుకుంటారంటే అది ప్రతిదీ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకోవడం అనేది వారికి అలవాటు. ఛాలెంజ్గా తీసుకొని మరి తద్వారాగా దాన్ని గెలిస్తేనే అందులో కిక్ ఉంటుంది, అది మనకు అందరికీ తెలిసిందే. అందులో ఒక భాగంగా ఈరోజు మీకు ఒక చిన్న విషయం, మన ఇళ్ళ పట్టాలు అంటే దీనికి ఒక మనం చూపించాలంటే ఏ రకంగా కష్టమైనవి సులభంగా చేయడానికి ఇది ఎలాగొచ్చిందో అలాగే మరి ఇళ్ళ పట్టాల విషయం కూడా మరి గతంలో మనకి ఎర్రజర్ల దగ్గర రావాల్సిన పట్టాలు రానివ్వకుండా చేస్తే మరి ఈ రోజున ఖచ్చితంగా మరి పట్టాలు రావడా వస్తేనే నేను పోటీ చేస్తాను గట్టిగా కూర్చున్నారు. మీకు తెలిసి 40 రోజులు ఆయన హైదరాబాద్లోనే ఉండిపోయారు. అంటే మరి ఆ డబ్బులు నేను ప్రజలకు మాట ఇచ్చాను కాబట్టి ఆ మాటకు కనుక నేను మరి నిలబెట్టుకోలేకపోతే నేను పోటీ కూడా చేయనని గట్టిగా కూర్చుంటేనే ఈరోజు మరి 231 కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా మరి విడుదల చేస్తే దాదాపుగా మరి రైతులందరికీ కూడా 90% ఇవ్వడం జరిగింది, మరి యాక్టివేషన్ జరిగింది. అలాగనే మరి మరొక వారం 10 రోజుల్లో కూడా వాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇవ్వబోతున్నారు. అంటే అది చాలా కష్టం. చాలామంది రాకూడదు అనుకునే వాళ్ళు చాలామంది ఎన్నో రకాలుగా మనల్ని వెనక్కి లాగేదానికి ఎన్నో మాటలు మాట్లాడారు. మానసికంగా మేమైతే చాలా రకాలుగా మేము కృంగిపోయామన్న వాళ్ళు ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటి పని కూడా అంటే అసాధ్యమైనది కూడా సుసాధ్యం చేయడానికి వారి యొక్క కృషి, దీక్ష, పట్టుదల అందులో అన్నిటికంటే ముఖ్యమైనది. అలాంటి పట్టుదలే మరి ఇది ఒక సంస్థ కింద ఉండేదాన్ని వాళ్ళు పిలిచి మాట్లాడి వాళ్ళని కాంప్రమైజ్ చేసి ఈ రోజున మరి అందరికీ ఇప్పుడు ఇవాళ మన పెద్దలు చెప్తున్నారు, గోమాత అంటే విశ్వమాత, ఆమెని అట్లా కట్టివేయడం మరి కదలకుండా మనమే ఒక చోట కూర్చుంటే లేవలేకపోయిన పరిస్థితి ఉంటుంది. మరి పాపము ఆ గోవులు కూడా ఒకే చోట కదలకుండా ఉంటే మరి ఇబ్బంది కనుక స్వేచ్ఛగా తిరగాల్సిన వాటిని మనం కట్టకూడదు. కాబట్టి అలా వాటిని మరి వాసు గారు చాలా చాలా కృషి చేశారని చెప్పొచ్చు ఈ సందర్భంగా. కాబట్టి అలాంటి మంచి మంచి విషయాలు చేయడంలో కానీ అందరికీ ఉపయోగకరమైన విషయంలో కానీ మన డిప్యూటీ మేయర్ గారు చెప్పినట్లుగా ఎవరికి కూడా వారు ఏ మంచి పని చేసినా ఏ సహాయం చేసినా ఎవరికి ఏం చెప్పుకోలేరు, కానీ మనం చెప్పుకోవాలి.
ఎవరైతే సహాయం పొందారో వాళ్ళైతే కంపల్సరీగా చెప్పాలి. అదే మన యొక్క మానవ నైజం, గొప్పతనం కూడా అదే. భగవంతుడు మనకి జ్ఞానం ఇచ్చాడంటే మరి వారైతే గుప్తంగా చేసిన దాన్ని మరి పుచ్చుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీగా 10 మందికి చెప్తే దానికి సార్థకత కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు వాసు గారు ఇలా మీటింగ్ పెట్టి మరి 10 మందికి వారి యొక్క గొప్పతనం తెలియజేసినందుకు మరి వాసు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ అంటే నేను ఇందాకనే చెప్పాను ఆరామ క్షేత్ర ఓపెనింగ్లు, అది కూడా 20 సంవత్సరాలుగా మాకు ఆరామ క్షేత్రం లేదని బాధపడుతూ ఎంతోమందిని మీరు అడుగుంటారు, కానీ ఏ ఒక్కరు మీకు సహాయం చేయలేదు. కానీ ఈయన మాత్రమే మరి సహాయం చేయగలిగారు. కాబట్టి ఎవరు చేయలేని పని ఒక వ్యక్తి చేశారంటే జీవితకాలం మరి వాళ్ళ యొక్క మంచితనాన్ని కానివ్వండి, వాళ్ళ యొక్క సహాయాన్ని కానీ మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మీరందరూ కూడా మరొకసారి ఇంత గొప్ప గొప్ప విషయాలు ఎవరు చేయలేని విషయాలు వారొక్కరికే సాధ్యపడే విషయాలు కాబట్టి వారు చేసినందుకు మీరు మరొకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా, ఎప్పుడు గుర్తు చేసుకోవాలో అది కూడా మీకు అందరికి అర్థమైందని చెప్పి మీకు తెలియజేస్తూ మీ సెలవు తీసుకుంటున్నాను. అంతే.
చెప్పాడంటే చేస్తాడనేది వేరు, చెప్పాడంటే చేసేసాడనేది వేరు. ఆ శ్లోకం మీద మేము ఆయనకు కూడా అనుమతి తీసుకోకుండా ఆయన మీద ఉన్న అభిమానంతో మేము చేయటం జరిగింది. అది చాలా రెండు కార్యక్రమాలు, పొద్దున ఒక కార్యక్రమం జరిగింది. అది చాలా గొప్ప కార్యక్రమం. వయసులకి చాలా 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 ఒక 100 ఏళ్ల వరకు చెప్పుకునేటువంటి కార్యక్రమాన్ని వారు మమ్మల్ని ఆశీర్వదించి ఆ స్థలాన్ని మాకు ఇప్పించారు. అట్లాగే ఈ గోశాలలో గోమాతల యొక్క బందీఖానాలో నుంచి చక్కగా ఇక్కడ స్వేచ్ఛగా తిరిగేటందుకు మా ప్లేసును మాకు అప్పచెప్పారు. వారికి ఈ విషయంలో ఎంతో కృతజ్ఞతలు.
ఈ గోశాల సంబంధించి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రాబ్లం సాల్వ్ అయినందుకు అది నేను చేసింది కాదు, ఆ కృష్ణ భగవానుడే చేయించాడని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఇప్పుడు మనం ఒక పని నిజంగా చేయాలని ఎంతో ప్రయత్నం చేస్తాం. కొన్ని పనులు ఎంత చేసినా కూడా జరగవు. కానీ ఒక్కొక్క పనులు ఏంటంటే మరి ఆ దేవుడి దయ మరి ఏదైనా కానీ తొందరగా అవుతాయి. దాంట్లో భాగంగానే సంకల్ప బలం కాదు, అది ఆ దేవుడి దయ కూడా ఉండాలా. మరి అలాగే ఇప్పుడు ఆర్యవైశ్య సంబంధించి ఈరోజు పొద్దున్నే బిల్డింగ్ ఓపెన్ చేసాం, ఆరామ క్షేత్రం. అది ఆరామ క్షేత్రంలో లేదు, అది స్థలం మటుకు ఇచ్చాము. మొత్తం ఆర్యవైశ్య సోదరులు అందరూ కూడా అక్కడ అందరూ కూడా డొనేషన్ వేసుకొని అక్కడ ఒక హోటల్, ఒక 5 స్టార్ కానీ 3 స్టార్ హోటల్లా కట్టారు. అది ఆరామ క్షేత్రంలా కనిపించలేదు. అది అది మీకే సాధ్యమైంది. ఈరోజు ఇక్కడ ఆ గోశాల ఇక్కడ ఏర్పాటు చేయటం, నేను గోవులకి దీంట్లో వాసు అయితే నన్ను అంటే ఆరామ క్షేత్రం కంటే గోశాల మీద ఎక్కువ పడేవాడు. ఆరామ క్షేత్రం అంటే మధు వీళ్ళందరూ తిరిగేవాడు. గోశాల మట్టుకి ఈయన ఒకటే మన విద్య ఎంతో గొడవ చేశాడు. దానికి ఇంకోరు కూడా ఉంది. మా దీని ప్రయాణం మా సతీమణి కూడా దీంట్లో భాగం. ఎందుకంటే ఆమె ఎప్పుడు గోశాలకు వచ్చి పూజ చేస్తుండేది. ఇప్పుడైతే ఒక 2 సంవత్సరాల నుంచి రావట్లేదు, ఎందుకంటే ఇంట్లోనే గోవులు పెట్టుకుంది. ఇంట్లోనే ఆవు పెట్టుకొని పూజ చేస్తుంది కాబట్టి ఇక్కడ రావట్లే. ఆమె అప్పుడు కూడా వీళ్ళు వచ్చి ఆమెకి ఏదో చెప్తా ఉండేవాళ్ళు. ఆమె రాత్రిపూట ఏం చేసావు గోశాల అనేది. కాబట్టి అది మా వియ్యంకుడు కూడా దానికి అంటే నాకు ఎక్కువ సమయం లేకపోతే మా వియ్యంకుడికి అప్పచెప్పి కూర్చోబెట్టి మాట్లాడి దాన్ని మా అబ్బాయి మా వియ్యంకుడు అంతా కూడా వాళ్ళతో మాట్లాడి సెట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నందుకు ఏమీ అది ఎవరిది సొమ్ము అయింది కానీ ఏదైంది కానీ ముందర మనకు పని అయింది. అది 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 ఎట్లాగైనా మన పని అయింది కాబట్టి అది దేవుడు అందరినీ మా గోమాతల్ని పూజించుకునే కోసం ఆయన సంకల్పంతో ఇది చేశాడని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. ఒక మంచి పని చేయటం అనేది నిజంగా ఒక మంచి పని చేస్తే ఆ రోజు ఎంతో సంతోషంగా మనం హ్యాపీగా నిద్రపోతాం. ఎవరికైనా మీరు చూడండి, ఎవరికైనా మనం సహాయం చేస్తే ఆ రోజు మీకు ఎంత సంతృప్తి ఉంటుందంటే అంతకంటే జీవితంలో మనకి వేరే సంతృప్తి ఉండదు. ఎందుకంటే నిజంగా మనం ఒకరికి హెల్ప్ చేస్తే నిజంగా నా లైఫ్లో ఇప్పుడు చూస్తుంటా నేను, నేను ఒక్కోసారి ఈరోజు ఎవరు రాలేదు నన్ను డబ్బులు అడగలేదు అనుకుంటుంటా. అంతా కూడా ఎవరైనా ఉన్న దాంట్లో వేరే వాళ్ళకి మనం ఏమైనా సహాయం చేస్తే దానంత సంతృప్తి అనేది వేరేది ఉండదు. ఆ దేవుడు ఇచ్చిన దాంట్లో మనం వేరే వాళ్ళు కూడా సహాయం చేయాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. మనం ఎంత సహాయం చేస్తే ఆ దేవుడు మనకు అంత చేస్తాడు. అది నేను ఎప్పుడు అనుకునేవాడు, నా చిన్నప్పటి నుంచి కూడా మా నాయన అనేవాడు, ఏందిరా ఈ ఖర్చు పెట్టడం, ఏంది డబ్బులు పెట్టడం అనేవాడు. అది అలవాటు, చిన్న అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా మా మిస్సెస్ అంటే వాడికి ఏమైనా ఉంచుతావా లేదా అని అంటుంది, మా కొడుకు ఏమైనా ఉంచుతావా లేదా అని.
సరే, ఇంకా అది జరిగిపోతూ ఉంది. వాటికి హ్యాపీ. దేవుడు మన మొదటి నా ప్రతి ఎలక్షన్కి ముందు నాకు డబ్బులు ఉండేవి కాదు, కానీ ఎలక్షన్ టైంకి అవతల వాళ్ళ కంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతా. అంటే ఆ టైంకి ఆ దేవుడు ఏదో రకంగా నాకు సహాయం చేస్తాడు. ఆ దేవుడిని నమ్ముకున్నాను కాబట్టి అది జరిగిపోతూ ఉంటుంది. అది అందరూ అనుకుంటారు, ఏంది ఇంత ఖర్చు పెట్టి, ఏంది ఇంత వచ్చిన అందరికి డబ్బులు ఇస్తున్నాడు, ఇతను ఎంత సంపాదించాడో లేకపోతే ఇంత ఇస్తాడు అనుకుంటారు. అది దేవుడు ఎదురు ఉన్నాను, ఆ దేవుడికి తెలుసు, నాకు తెలుసు, నా కుటుంబానికి తెలుసు. అది మనం అన్ని చెప్పుకునేది కాదు. కానీ ఏదైనా కానీ మనం అనుకున్నది సాధిస్తే అంతకంటే తృప్తి కూడా ఉండదు. ఈరోజు ఒంగోలులో మొన్న నేను రాజకీయంనే ఫలంగా పెట్టాను. 25,000 మందికి పట్టాలు ఇవ్వకపోతే నేను పోటీ చేయాలని చెప్పాను. మరి దానికి ఇప్పుడున్న పరిస్థితిలో 230 కోట్ల రూపాయలు రావాలంటే వల్ల కాదు, ఇది ఖచ్చితంగా తేలేడు అని అనుకున్నారు. నేనైతే నెల రోజుల పాటు హైదరాబాద్ ఉన్నాను, నాకు ఆ డబ్బులు వస్తేనే నేను ఒంగోలు వస్తా, లేకపోతే నా పోటీ చేయను అని చెప్పేసి నా సీఎం కూడా. సరే, సీఎం గారు కూడా సౌహృదతోటి డబ్బులు 230 కోట్లు ఇవ్వటం, మరి ఆ రైతులకు డబ్బులు 90% ఇచ్చేసినాం. ఇప్పుడు రోడ్లు అవన్నీ కూడా 10-15 రోజులు మొత్తం కూడా రాళ్ళు వేసి అందరు కూడా వాళ్ళ నెంబర్లు అవన్నీ కూడా ఎవరికైతే పట్టాలు ఇస్తారో వాళ్ళందరూ కూడా నెంబర్లు వేసి రాళ్ళు కూడా ఇచ్చి మరి సీఎం గారి చేతుల మీదుగానే పట్టాలు ఇచ్చే కార్యక్రమం మరి 20 నుంచి 25 లోపల డేట్ తీసుకొని రేపే వెళ్తున్నాను నేను విజయవాడ సీఎం గారి దగ్గర డేట్ తీసుకొని 20 నుంచి 25 లోపల పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆ 25,000 మందికి ఇవ్వటం కాదు, స్థలం ఇవ్వటం కాదు, వాళ్ళకి ఒక పెద్ద కాలనీ, పెద్ద ఒక సిటీ లాగా 25,000 మంది అంటే రెండు పార్ట్లు, ఒకటి వెంగంపాలెం దగ్గర, ఒకటి ఇక్కడ అగ్రహారం దగ్గర, కాబట్టి రెండు పార్ట్లుగా 25,000 మందికి ఇస్తున్నాం. అక్కడ పెద్ద టౌన్షిప్ లాగా తయారవుతుంది. అన్ని ఫెసిలిటీస్, ఇప్పుడు మనం గ్రేటర్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏదైతే ఉంటాయో, స్కూళ్ళు, అలాగే మరియు పార్కు, ఇట్లా హాస్పిటల్, ఇవన్నీ కూడా ఈ ఎమ్యూనిటీస్ కూడా మేము పెడుతున్నాం అక్కడ. కాబట్టి చిన్న హౌసెస్ చిన్న పేదవాళ్ళు కాబట్టి చిన్న అయినా కానీ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏర్పాటు చేసి ఒక పెద్ద టౌన్షిప్ లాగా ఏర్పాటు చేసే కార్యక్రమం చేపడుతున్నాం. ఏదో ఊరికే ఏదో పట్టాలు ఇచ్చేసి ఊరుకోవటం కాదు. ఇదివరకు గతంలో ఎప్పుడైనా పట్టాలు ఇస్తే తీరా చూసేటప్పటికి ఆ పట్టాలు ఇచ్చినట్టు వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉండవు, ఆల్రెడీ వాళ్ళు అమ్మేస్తారు. ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఇల్లు కట్టించేద్దాం.
ఇల్లు కట్టించేస్తే మొత్తం అక్కడ స్థిరపడతారు. ఇప్పుడు అదేదో ఇస్తే అమ్ముకొని ఏదో ఒక 6 నెలలు 7 నెలలు ఖర్చు పెట్టేస్తారు. ఈ స్థిరంగా ఆస్తి ఒక మినిమం 5 లక్షల ఆస్తి ఉంటుంది. ఆ పిల్లలకైనా ఉపయోగపడుతుంది. ఇంకా కొన్నాళ్ళ పోయిన తర్వాత రేట్లు కూడా పెరుగుతాయి. అది బాగుంటుంది ఉద్దేశంతో ఇల్లు కూడా కట్టించిద్దాం అనేది ఆ భావన. అది కూడా రిజిస్టర్ చేసి ఇస్తాం. అన్నీ కూడా ఇబ్బంది లేకుండా చేసి 25,000 మందికి మాట ప్రకారం ఇచ్చే కార్యక్రమం చేపట్టామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. భయపడ్డాను, మళ్ళీ ఏమైనా కోడ్ వస్తుందేమో అని చెప్పి ఆ టెన్షన్ తోటి నేను హైదరాబాద్ ఉండిపోయినా. నేను ఎంత టెన్షన్ పెట్టానో సీఎంకి నాకు తెలుసు, నన్ను ఎంత పెట్టారో నాకు తెలుసు. అది ఆ టెన్షన్ని మనం విముక్తి అయ్యాం కాబట్టి ఇప్పుడు ఒంగోలు మాట నిలబెట్టుకున్నాను. గెలుపొట్టడం అనేది మీ అందరి చేతిలో ఉంది కాబట్టి అది మీరు మరి అందరూ కూడా సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటాను. మీ అందరూ కూడా మరి ఈరోజు ఈ గోశాలకు సంబంధించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వాసు గారికి మరి కమిటీ వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మరి వాసు అయితే దీనికి సంబంధించి గోశాలకు సంబంధించి నన్ను అసలుకి అంటే ఎట్ట మాట్లాడితే అట్ట మాట్లాడేవాడు, ఏం సార్ చేస్తావా లేదా అనేవాడు. అట్లాంటి అంటే అంత ఆయన కూడా ఆయన సొంతం కోసం కాదు, ప్రజల కోసమే. అందరూ బాగుండాలి, గోవులు బాగుంటే అందరూ పూజించుకునే దానికి బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన కటువుగా మాట్లాడినా లేకపోతే ఏం చేసినా కూడా దానికోసమే కాబట్టి, ప్రజల ఉపయోగాని కోసం కాబట్టి మరి వాసు గారు కూడా మీరందరూ ఒకసారి చప్పట్లతోటి అభినందించాలని కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి వాసు గారికి వారి మిత్రులందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.